నమస్తే అండి, పేరండి?
నమస్తే సార్. ప్రభాకర్.
ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. మన ప్రైమ్ మినిస్టర్ ఎన్నుకునే ఎన్నిక. ఎవరు పీఎం అయితే బాగుంటుంది, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
గత 10 ఏళ్ల పాలనలో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వచ్చింది కాబట్టి ఆ 10 సంవత్సరాల్లో చాలా మనకు మార్పులు వచ్చినాయి. ఏదైతే మనకు సమస్యలు ఉన్నాయో ఆర్టికల్ 370 రద్దు కానీ కొన్ని మరుగున పడ్డ అంశాలను కూడా మోదీ ప్రభుత్వంలో చాలా మంచిగా జరిగిందనమాట. ఈసారి కూడా మోదీ గారు వస్తేనే మంచిగా అని అనుకుంటున్నాను.
ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఈసారి బీజేపీకి మళ్ళీ ముచ్చట మూడోసారి.
ఏ సామాజిక వర్గం అండి?
ఎస్టీ లంబాడీస్.
ఎస్టీలో ఏంటి? ఇప్పుడు ట్రైబల్ యూనివర్సిటీ వరంగల్లో కట్టించారు, ఐడియా ఉందండి?
అవును, సమ్మక్క సారలమ్మ తెలుసు. ఇంకా చుట్టుపక్కల ప్రాంతం ఆ ములుగు సరిగా చూసుకుంటే మొత్తం అది అడవి ప్రాంతం కాబట్టి అక్కడ ట్రైబల్ యూనివర్సిటీ రావడం మంచిది. ఇంకోటి ఏంటంటే అక్కడ ట్రైబల్ ఉన్న ట్రైబల్స్ వ్యక్తులే కాకుండా మిగతా వర్గాలకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే, ట్రైబల్ యూనివర్సిటీ బాగుందంటారు. ఇప్పుడు స్కీమ్స్ ఏమైనా ఐడియా ఉందండి ఎస్టీ సామాజిక వర్గానికి?
స్కీమ్స్ అంటే ముద్రా లోన్స్, ముద్రా అది స్కీమ్ మంచి స్కీమ్. ఏదైతే స్వయం ఉపాధి కోసం ఈరోజు యువత చదువుకుంటున్నారు కానీ చదువుకు తగ్గట్లుగా ఉపాధి అవకాశం దొరకట్లేదు. కావున ఈ ముద్రా లోన్ అనేటివి స్వయం ఉపాధి కోసం చాలా ఎంతగానో కృషి చేస్తుంది.
స్టాండప్ ఇండియా ఐడియా ఉందండి?
ఉందండి,
అంటే ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రైనర్షిప్,
ఉంది.
దాంట్లో సబ్సిడీ ఎంత ఉందో తెలుసా అండి ఎస్టీ వాళ్ళకి?
60%
60% ఉంది. ఓకే, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలుసుకున్న వాళ్ళు ఉన్నారండి? తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఓకే, ఇక్కడ మనం ఖమ్మం పార్లమెంట్లో ఉన్నామండి. ఇక్కడ ఖమ్మం పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు నియోజకవర్గాలు ఏమో ఎస్టీ నియోజకవర్గాలు ఇక్కడ, మిగతా అంతా ఒక ఎస్సీ నియోజకవర్గం, 2 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఒకటి రెండుగా ఏమో కామన్స్ ఉన్నాయి. సో ఇక్కడ అభ్యర్థి వచ్చేసరికి బీజేపీ నుంచేమో Tandra Vinod Rao గారు ఉన్నారు, నామా నాగేశ్వరరావు ఏమో బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థి డిసైడ్ చేయలే. ఎవరు ఇక్కడ విన్ అయ్యే ఛాన్స్ ఉందండి?
ఖచ్చితంగా వినోద్ గారే గెలుస్తారని అనిపిస్తుంది,
గెలుస్తారు.
ఈసారి
ఓకే, ఇప్పుడు వినోద్రావు గారు ఇక్కడ వస్తే ఏమైనా డెవలప్ అవుతుందండి ఎంపీ సెగ్మెంట్లో 7 నియోజకవర్గాలు?
వస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది.
ఓకే అండి, thank you.
Okay, thank you.